గుంటూరు ఫ్రాన్సీ మర్చంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. ఈ మేరకు పేద విద్యార్థులకు ఉచితంగా నోట్ పుస్తకాలు పంపిణీ చేశారు. తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నసీర్ ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు నోట్ పుస్తకాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కొనకళ్ల సత్యం, అసోసియేషన్ అధ్యక్షులు జుజ్జూరు శేష ప్రభాకరరావు, ఉపాధ్యక్షులు శ్రీరాములు, వెంకట సుబ్బయ్య, రమేష్ తదితరులు పాల్గొన్నారు. విద్య ద్వారానే సమగ్రాభివృద్ధి సాధ్యమవుతుందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే చెప్పారు. పేదల విద్యాభివృద్ధికి దాతలు మరింతగా సహకారం అందించాలన్నారు.
బట్టలు కానివ్వండి, అన్నద భోజనాలు కానివ్వండి, పిల్లలకి కావాల్సిన చాక్లెట్లు అవి కూడా చాలా పెద్ద ఎత్తున సహకరించి పంపించారు. అలాగే చీకట్లో మలుతున్నారని చెప్పి తెలిసి కొవ్వొత్తులు గుంటూరులో ఉన్న మార్కెట్లో ఉన్న కొవ్వొత్తులు మొత్తం కూడా సేకరించి విజయవాడకి మన ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారు కూడా విజయవాడ కూడా తరలించారు.
పంపిణీ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి అధ్యక్షులు అయినటువంటి ప్రభాకర్ రావు గారికి, అలాగే కార్యదర్శి రామకృష్ణ గారికి, మిగతా కార్యవర్గానికి, సోదరులందరికీ కూడా, అలాగే ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులకు, విద్యార్థులకు, నాతో పాటు వచ్చినటువంటి మిత్రులందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. మంచి కార్యక్రమం ఫ్యాన్సీ మర్చెంట్స్ అసోసియేషన్లో వివిధ షాపుల్లో పనిచేసేటువంటి వాళ్ళకి, వాళ్ళ కుటుంబాల సంక్షేమం కోసం ఒక మంచి ఆలోచన చేసినటువంటి అసోసియేషన్ సభ్యులందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతాము. సేవ చేయాలంటే మనం ఎక్కడికో వెళ్ళి చేయాల్సినటువంటి అవసరం లేదు. మనతో పాటు ఉన్నటువంటి వాళ్ళలో అవసరమైనటువంటి వాళ్ళని గుర్తించి వాళ్ళకు కావాల్సినటువంటి విషయాల మీద దృష్టి పరిస్థితుల్లో విద్య యొక్క అవసరాన్ని గుర్తించి మనందరం కూడా ఏదో ఒక కార్యక్రమాన్ని తప్పకుండా చేయాల్సినటువంటి అవసరం ఉంది. మనం నిత్యం ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. గుళ్ళకి, మసీదులకి, చర్చిలకు, లేకపోతే మన బంధువులకు అనేక కార్యక్రమాలు చేస్తాం. కానీ ఈరోజు అందరికన్నా అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి దానం విద్యాదానం. మనం దాన్ని ఎంతవరకు అవసరమైందో అంతవరకు ప్రతి సామాజిక బాధ్యతగా మనలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తీసుకొని విద్యా వ్యాప్తి కోసం ప్రతి ఒక్క పిల్లవాడికి కూడా విద్యను అందించేటువంటి దిశగా మనందరం కూడా ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఒక పక్కన ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు తీసుకుంటా ఉంది. మీ అందరికీ కూడా తెలుసు, ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు 15 ఏళ్ళు కావస్తా ఉంది. ఎప్పుడు లేనటువంటి విధంగా తల్లికి వందనం పేరుతో ప్రతి పిల్లవాడు కూడా చదువుకోవాలనేటువంటి ఆలోచనతో 13,000 రూపాయలు పిల్లల తల్లుల ఖాతాలోకి ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. అవునా కాదమ్మా? వచ్చినాయి? ఎంతమందికి వచ్చినాయి?
గట్టిగా చెప్పాలి, వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తండి. ప్రతి ఒక్క ఇంట్లో కూడా పోటీ ప్రపంచానికి రెడీ చేయాలంటే తప్పకుండా ఇటువంటి ఆలోచనలు తప్పకుండా తల్లిదండ్రులు అలవర్చుకోవాలని చెప్పి తెలియజేస్తుంది. ఎందుకంటే ఈరోజు సమాజంలో ఇటువంటి పెద్దలు, ఫ్యాన్సీ డీలర్ సంబంధించినటువంటి పెద్దలు లాంటి మన రామకృష్ణ గారు లాంటి వాళ్ళు, అలాగే ప్రభాకర్ లాంటి వాళ్ళు, ఇంకా చాలా మంది పెద్దలందరూ కూడా కలిసి నిత్యం కూడా ఎటువంటి చిన్న చిన్న సేవా కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు చదవడానికి ప్రభుత్వం దగ్గర నుండి సదుపాయాలు ఉన్నాయి. ఒక పక్కన ఎన్జిఓస్ వాళ్ళు హెల్ప్ చేస్తా ఉన్నారు, పెద్దలు అనేక మంది సంఘంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా హెల్ప్ చేస్తున్నారు. కాబట్టి చదువు గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. ఉన్నత చదువులు ఇక్కడి నుంచి పాస్ అయిపోయి ఇంటర్మీడియట్ డిగ్రీలు అయిపోయిన తర్వాత కూడా విదేశాలకు వెళ్ళి చదవాలన్నా కూడా ఈరోజు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అంబేద్కర్ విదేశీ విద్య పేరుతో చదువుకునేటువంటి పిల్లలకి విదేశాలు పంపించి ఫారిన్ లో చదువుకునేటువంటి అవకాశాలు కూడా ఈ రోజు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క పిల్లవాడిని కూడా మేమందరం కూడా చదివిద్దాం. వాళ్ళందరి కోసం, సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఎవరైనా ఇప్పుడే నిజమైనటువంటి లబ్ధిదారులు అవసరం ఉండి కనీసం ఇల్లు లేక ఇబ్బంది పడేటువంటి వాళ్ళు ఎవరైనా ఈ రోజు అవకాశం తక్కువ ఉంది కాబట్టి ఒక ఐదుగురు మీరు ఎవరైనా ఉంటే మా సత్యం గారికి ఇవ్వండి. తప్పకుండా అటువంటి వాళ్ళకి ముందు అవకాశం ఇద్దాం. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఎక్కడ ఇల్లు లేకపోవడం, ఉన్నోళ్ళకి అర్హత ఉండదు. ఎక్కడ భారతదేశంలో ఇల్లు ఉండకూడదు. ఇల్లు లేకుండా below poverty line, BPL line కింద ఉన్నటువంటి ఎవరైనా అర్హులే. కాబట్టి మీలో ఒక ఐదుగురిని సెలెక్ట్ చేసి ఎవరైనా ఉంటే నాకు ఇవ్వండి. తప్పకుండా ఒక 2-3 నెలలు వాళ్ళకి ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం. టిడ్కో అంటే మీ అందరూ కూడా తెలుసు.
ఇప్పుడు ఇక్కడ ఏమి ఇయ్యరు, ఒక 2 నిమిషాలు కూర్చోండి.
ప్రతి ఒక్కళ్ళు స్లిప్ తీసుకొచ్చి ఆ బుక్స్ తీసుకెళ్ళచ్చు ప్రార్థిస్తున్నాం.